ఇండియాలో కరోనా డేంజర్ బెల్స్ మోగిస్తుంది. ప్రస్తుతం నాలుగు వేరియంట్లు యాక్టివ్గా ఉన్నాయి. ఆరోగ్యశాఖ డేటా చూస్తే వెన్నులో వణుకు పుడుతుంది. గతంలో ఎప్పుడూ దాని ప్రభావం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఉండేది. కానీ ఇప్పుడు వానాకాలంలో కరోనా విరుచుకుపడటం మరింత ఆందోళన పరుస్తుంది. వింటర్ సీజన్ అంటే విషజ్వరాలు విరుచుకుపడే కాలం. అలాంటి కాలంలో కరోనా కూడా విజృంభిస్తుండటం మరింత భయపెడుతుంది. అంతెందుకు, కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఆరు వందల ఎనభై ఐదు కేసులు నమోదయ్యాయి. ఈ రేంజ్లో కరోనా విజృంభిస్తుంది. ఆరోగ్యశాఖ డేటా ప్రకారం కేసులు నాలుగు వేలకు చేరువవుతున్నాయి. ఇప్పటి వరకు ఇరవై ఆరు మంది చనిపోయారు. అత్యధికంగా కేరళలో కరోనా వేగంగా వ్యాప్తి చెందుతుంది. తర్వాత మహారాష్ట్ర, ఢిల్లీలోనూ కోవిడ్ ఉధృతి పెరుగుతుంది. ఎక్కువగా జనసాంద్రత ప్రాంతాల్లో వేగంగా వేరియంట్లు వ్యాప్తి చెందుతున్నట్లు అధికారులు తెలిపారు. మే నెల మొత్తంలో పదిహేను మరణాలు నమోదయ్యాయి. మృతుల్లో ఎక్కువగా వృద్ధులు, ఇతర వ్యాధులతో బాధపడేవారే ఉన్నారని వైద్యశాఖ ప్రకటించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. వెంటిలేటర్లు, ఆక్సిజన్ సదుపాయాలు సిద్ధంగా ఉంచారు. అయినప్పటికీ కేసుల పెరుగుదల మరణాల సంఖ్యను పెంచే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే వైద్యశాఖ డేటాలో నమోదు కాని వారి సంఖ్య గణనీయంగా ఉన్నట్లు తెలుస్తుంది. వీరంతా ఇంట్లోనే ఐసోలేషన్లో ఉన్నారని సమాచారం. ఈ సంఖ్య యాక్టివ్ కేసులతో పోలిస్తే గణనీయంగా ఉంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లో కరోనా కేసుల సంఖ్య తక్కువగానే ఉంది. ఏపీలో పదిహేడు కేసులుండగా తెలంగాణలో మూడు కేసులున్నాయి. ఎలాంటి మరణాలు నమోదు కాలేదు. అయితే ఏపీలోని ఏలూరులో కలెక్టరేట్లో పనిచేస్తున్న ఐదుగురికి కరోనా పాజిటివ్ రావడం స్థానికంగా కలకలం రేపుతుంది. ప్రస్తుతం ఐదుగురు హోమ్ ఐసోలేషన్లో ఉన్నట్లు అధికారులు తెలిపారు. నాలుగు రోజుల కిందట శాంతినగర్లో ఇద్దరు వృద్ధులకు కరోనా పాజిటివ్ వచ్చింది. ఇద్దరికీ గుంటూరు జీజీహెచ్లో చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఏలూరు కలెక్టరేట్లో హై అలర్ట్ కొనసాగుతుంది. మాస్కులు పెట్టుకోనిదే ఆఫీసులకు అనుమతి లేదని అధికారులు అనౌన్స్ చేశారు. అలాగే కరోనా జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించేలా సిబ్బందిని అలర్ట్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కరోనాపై అలర్ట్ అయ్యాయి. కేంద్ర ఆరోగ్య శాఖ రోజువారీగా కేసులను పర్యవేక్షిస్తుంది. ఆసుపత్రులలో బెడ్లు, ఆక్సిజన్ వెంటిలేటర్లను సిద్ధం చేస్తుంది. ప్రజలు కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాయి. అయితే ప్రజలు దీనిపై మరీ ఆందోళన పడాల్సిన అవసరం లేదని, గతంలో ఉన్నంత డేంజర్ సిచ్యువేషన్ ఇప్పుడు లేదని చెబుతున్నారు అధికారులు.